విద్యార్థులకు చదువుతో పాటు నైతిక విలువలను, సాంస్కృతి సంప్రదాయాలను అందించాలని శ్రీ సరస్వతి అనంతపురం విద్యాపీఠం అధ్యక్షుడు రామకృష్ణారెడ్డి పేర్కొన్నారు. నంద్యాలలోని శ్రీ శారదా విద్యాపీఠం స్కూల్ నందు రాష్ట్ర స్థాయి గణిత విజ్ఞాన సదస్సు 2 రోజుల పాటు నిర్వహించారు. గణిత విజ్ఞాన సదస్సు ముగింపు కార్యక్రమం ఆదివారం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామకృష్ణారెడ్డి, జిల్లా డిప్యూటీ విద్యాశాఖ అధికారి శంకర ప్రసాద్, డోన్ ఉప విద్యాశాఖ అధికారి వెంకట్రామిరెడ్డి పాల్గొన్నారు. విద్యాభారతి ఆధ్వర్యంలో భావి భారత సైంటిస్టులను తయారు చేయటానికి విజ్ఞాన సదస్సులు ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. రాష్ట్ర స్థాయిలో ప్రతిభ చూపిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు.
Sundar Rao garu from Gudi. 15 experiments. First place goes to G. Harini.
ఇక్కడ ప్రతిభ చూపిన విద్యార్థులను జాతీయ స్థాయి పోటీలకు ఎంపిక చేసినట్లు పేర్కొన్నారు. విద్యార్థులు ప్రదర్శించిన శివశాస్త్రం ఆకట్టుకున్నది. విద్యార్థులు మంచి క్రమశిక్షణతో ఉన్నత చదువులు చదువుకోవాలని కోరారు. కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
భావి భారత సైంటిస్టులు మీలోనే ఉన్నారు అన్నటువంటి భావన మాలో కనిపిస్తుంది. ఎదుగుతున్నటువంటి ఎదుగుదల విద్యాభారతికి పెద్ద ఆస్తిగా భావించాలి. మా పూర్వ విద్యార్థి బాగా మంచి స్థాయికి వచ్చి సమాజంలో గౌరవంగా నిలబడ్డప్పుడు అదే పెద్ద ఆస్తి. కాబట్టి భవిష్యత్తులో మీ ద్వారా మంచి సైంటిస్టులుగా తయారై భారతదేశం సగౌరవంగా నిలబడేటువంటి స్థాయికి రావటానికి ప్రయత్నం చేయవలసినటువంటి బాధ్యత మీ మీద.
రకరకాల మనుషులు చెప్తూ ఉంటారు, రకరకాలుగా మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉంటారు. వాటన్నింటిని పక్కన పెట్టండి. మీ మనసులో దేని మీదైతే చేస్తే బాగుండు అని అనిపిస్తుందో దాని గురించి మంచి చొరవ తీసుకుంటూ దాంట్లోనే ప్రతిభని చూపిస్తూ గౌరవంగా ఎదగటానికి ప్రయత్నం చేయాలి.
మన సంస్కృతిని మనం దీనికి విలువదగిన విధంగా నిలిచినటువంటి మన శారదా యాజమాన్యాన్ని కూడా మనము ఇవ్వాలి. మా అభినందన తెలియజేస్తున్నాను. మరి రాష్ట్రంలో నలుమూలల నుంచి కూడా ఇక నంద్యాలలో జరుగుతున్నటువంటి ఈ గణిత విజ్ఞాన మేళ సంస్కృతి మహోత్సవానికి 300 మంది పార్టిసిపెంట్స్, అంటే మన వాళ్ళు ఎక్విప్మెంట్స్ తీసుకొని వచ్చారని చెప్పారు. వారందరూ కూడా ప్రత్యేక అభినందనలు. ఆ మోడల్ చాలా బాగుంటాయి. సైన్స్ కానీ గణితం కానీ it is inter relation ఇవన్నీ సబ్జెక్ట్స్ ఒకదానికొకటి ఏమి తీసుకో ఏ without science there is a no universe, అంటే ప్రపంచమే లేదు. పొద్దు నుంచి మన రాత్రి పని వరకు మ్యాథమెటిక్స్ కానీ సైన్స్ కానీ దీంట్లోనే మన కాలం గడుపుతూ ఉంటాము. కాబట్టి పిల్లలకు చిన్నప్పటి నుంచే ఒక సైన్స్ పట్ల ఆసక్తి, జిజ్ఞాస ఇవన్నీ కూడా టీచర్లు మనకు కలగజేస్తే వాళ్ళు ముందుకు పోయే విధంగా వాళ్ళు ప్రోత్సహించాలి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.